అన్న ఒక బిస్కెట్ ఇయ్యు. ఆ, ఇస్తున్నా. ఏ బిస్కెట్? తినేడు బిస్కెట్. మోసం మోసం మోసం, ఆన్లైన్ షాపింగ్ అంతా మోసం.
ఏమైంది?
ఆన్లైన్లో డ్రెస్ ఆర్డర్ చేసి డ్రెస్ వచ్చింది కానీ అమ్మాయి రాలే. అన్న కుక్క బిస్కెట్లు ఉన్నాయా? ఆ ఉన్నాయి. తింటావా పార్సలా?
అన్న ఎగ్గులు ఇయ్యు.
మీరు బ్యాంకులో వర్క్ చేస్తారా?
అవును.
లేవు లేవు, సర్వర్ లేదు మేడం.
తమ్ముడు అరిసె తింటావా?
అరవకుండా తింటాక. H E R O Prabhas.
H E R O Prabhas అయితే హీరో కదా.
ఇది కూడా హీరోనే కదా.
అన్న మంచిగా ఉన్నవా?
ఆ మంచిగున్నా బేటా.
మందిని మంచిగా మంచిగానే ఉంటారు.
Women.
పిల్లలు మనకున్నది ఒక్కటే జీవితం, పెద్దగా అయినాక బయట వాళ్ళకి సాయం చేయాలి.
అయితే వంద రూపాయలు ఇవ్వన్నా.
నేనైనా బయట వాళ్ళకు, మీరు మా వాళ్ళు. మిల్కీ, మీ క్లాస్లో ఎవరు మంచిగా చదువుతారు?
మా సారు.